సో ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేస్తే ఇది హ్యాండ్ చూసారు కదా, హ్యాండ్ కుట్టు కనిపిస్తుంది. ఇది హ్యాండ్ అనమాట. ఆ గోల్డ్ కలర్ ఏంటంటే హ్యాండ్కి చిన్న బార్డర్ వచ్చింది. ఇది యాక్చువల్గా పోచంపల్లి సారీ అనమాట. సారీ అయితే కొంచెం కాస్ట్లీ సారీయే. సో దానికి ఏంటంటే ఎక్కువ బయటకి ఎందుకు ఇచ్చి ఎక్కువ ఎక్కువ మరీ ఎందుకు పే చేయడం అని చెప్పి నేను సింపుల్గా మనమే చేసుకోవచ్చు అని చెప్పి మగ్గం కూడా అక్కర్లేదంటే మగ్గం నీడిలు ఏం అక్కర్లేదు, నార్మల్ నీడిలతోనే. చూసారు కదా, ఈ సూది ఇదేంటంటే metallic beads కాబట్టి నేను అదే కలర్ దారం ఎక్కించాను సూదికి. సూది నార్మల్ సూది, నార్మల్గా మన హుక్స్లో ఎలా కుట్టుకుంటాం అదే సూది స్టిచ్ చేసిన తర్వాత ఇది ఇప్పుడు ఇప్పటికి హ్యాండ్, ఇప్పుడు నేను చూపించేది మీకు హ్యాండ్. సో ఇక్కడ ఫస్ట్ ఒక 2 ఇంచెస్ వదిలేస్తాం కదా ఖర్చు కోసం, కుట్టు వేస్తాం కదా, అది ఇటువైపు ఒక 2 ఇంచెస్ అక్కడ స్టార్ట్ చేస్తాం వదిలేసి, అలాగే అవతల వైపు వచ్చేసరికి ఇక్కడ ఒక 2 ఇంచెస్ వదిలేసి అంతవరకు ఎంతవరకు అయితే 2 ఇంచెస్ ఉందో అంతవరకు మాత్రమే కుడతాం. సో అక్కడ ఫస్ట్ మనం సూది ఎక్కించేస్తాం. ఫస్ట్ స్టార్ట్ చేసాం కదా 2 ఇంచెస్ దగ్గర, అక్కడ సూది ఎక్కించి ఆ దారానికి మనం పూసలు ఎక్కిస్తాం. సో పూసలు అన్నీ ఎక్కించడం నేను చూపించలేదు, చాలా టైం పడుతుంది కదా. సో లాస్ట్లో ఒకటి మాత్రమే చూపిస్తున్నాను ఆ బీడ్స్ ఎక్కించడం. నార్మల్గా దాని హోల్స్ ఉంటే అవి ఎక్కించడమే అంతే.
సో ఎంతవరకు అయితే సరిపోద్ది మనకు ఆ 2 ఇంచెస్ వదిలేసి ఆ పొడవు ఎంత అయితే సరిపోద్దో నాకు తెలిసి ఒక 100 బీడ్స్ ఏదో పట్టు ఉంటాయి. కౌంట్ అయితే చేయలేదు కానీ మనం పొడవు చూసుకోవడమే అంతే. సో దాని తర్వాత ఈ ఫెవిక్రిల్ గమ్ము ఉంటుంది కదా, మనం కుందన్స్ కానీ బీడ్స్ కానీ అంటించుకుంటాం. ఆ గమ్ తీసుకొని చూసారు కదా, ఫస్ట్ నేను 2 ఇంచెస్ దగ్గర గీత గీసాను, అక్కడ సూది ఎక్కించి పూసలు ఎక్కించాను కదా. ఇప్పుడు ఎక్కించేసిన తర్వాత ఈ ఎక్కడైతే మనం అంటిద్దాం అనుకుంటున్నాం, స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాం, అక్కడ సేమ్ ఆ గమ్ములో ఒక లైన్లో వేసేయడమే. ఫస్ట్ అంటించేస్తే మనకు గొడవ ఉండదు, కుట్టడం కూడా చాలా ఈజీ, ప్రతి పూస ఎక్కించక్కర్లేదు అనమాట. సో అలా గమ్ము అంతా ఒకసారి వేసేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ బీడ్స్ లైన్ ఉందో, బీడ్స్ లైన్కి బీడ్కి బీడ్కి మధ్యలో గ్యాప్ వచ్చేయకుండా ఈ రైట్ హ్యాండ్తో చూసారు కదా నేను చేస్తున్నాను, ఇలా దగ్గర దగ్గరకు అనుకుంటూ, లేకపోతే బీడ్స్కి బీడ్స్కి మధ్యలో గ్యాప్ వచ్చేస్తే బాగోదు, దారం కనిపిస్తుంది. సో అలా హ్యాండ్తో రైట్ హ్యాండ్తో అనుకుంటూ మొత్తం అంతా అంటించడమే. యాక్చువల్గా ఇక్కడ కొంచెం కెమెరా చిన్న యాంగిల్ కిందకు వస్తుందండి, నెక్స్ట్ నుంచి అంతా బాగానే ఉంది, ఒక ముక్క మాత్రమే. చూసారు కదా గమ్ వేసి అంటించారు కదా, ఈ గమ్ అంతా తర్వాత కనిపిస్తుంది. ఇప్పుడు గమ్ కనిపిస్తుంది కానీ ఆరిపోయిన తర్వాత అసలు ఏమి కనిపిస్తుంది చూస్తారు కదా ఇప్పుడు మీరు. సో అలా జస్ట్ అలా ప్రెస్ చేసేసి వదిలేయడమే. తర్వాత మళ్ళీ మనం వేరే పని చేసుకోవడమే, ఎందుకంటే ఇది ఆరాలి కదా, మనం ఆరకుండా చేసేవచ్చు కానీ కొంచెం ఎందుకో మనకి హెడేక్ అని. నేనైతే ఎలాగ స్కూల్కి వెళ్తాను కాబట్టి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ అంటించాను ముందు రోజు, నెక్స్ట్ డే స్టిచ్ చేశాను అనమాట. ఈ అంటించిన తర్వాత లాస్ట్ ఏదైతే ఉందో పాయింట్, లాస్ట్ పాయింట్ దగ్గర ఎక్కడి వరకు పెట్టామో అక్కడ సూది కింద లాగేసి వెనకాల టాకా వేసేయాలి అంతే. ఇప్పుడు ఇది కట్టించే కాబట్టి ఇంక నేనేం కదపను, ఊడిపోతాయి లేదంటే, అంటే పక్కకి వెళ్ళిపోద్ది మళ్ళీ. సో ఇదే ఫెవిక్రిల్తో ఇంక బ్లౌజ్ ఏది టచ్ చేయకుండా మనం ఎక్కడైతే ఈ చిన్న చిన్న బుట్టీలు వేయడానికి కోసం మీ దగ్గర కాబట్టి ఇంకా దగ్గరికి వేసుకోవచ్చు. నేనైతే 6 పైన 5 పైన 4 అంటే ఒక హ్యాండ్కి అనమాట. అలా గమ్ము వేసేసి, యాక్చువల్గా సారీ కలర్లో ఉన్న కాంబినేషన్ అనమాట, ఒక మెరూన్ అండ్ రెడ్ మిక్సింగ్ లాగా. ఈ కుందన్స్ ఉన్నాయి కదా, ఈ కుందన్స్ని ఇవి హోల్స్ ఉన్నాయి కానీ కుందన్స్ ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను కొనలేదు. మీరైతే హోల్స్ లేనివి కూడా వేసేసుకోవచ్చు, ఇంకా అయితే కుట్టక్కర్లేదు కూడా, ఇంకా కుందన్స్ కుట్టక్కర్లేదు కూడా. బట్ ఇవి ఆల్రెడీ నా దగ్గర కలర్ ఉన్నాయని చెప్పి నేను హోల్స్ అటు ఇటు హోల్స్ ఉంటాయి కదా ఆ కుందన్స్ అనమాట ఇవి. ఆ కుందన్స్ అన్నీ కలిపి ఒక 5 రూపీస్ కూడా ఉండవండి, అవి చాలా చీప్ ఆ కుందన్స్. 3D కుందన్స్ అయితే కొంచెం ఇంకా పడుతుంది కానీ ఈ కుందన్స్ చాలా చీప్. నాకు బ్లౌజ్ అందరికీ కలిపి ఒక 5 రూపీస్ పడి ఉంటాయేమో అంతే. సో ఇలాగ వస్తుంది మనకి కుందన్స్. చూసేది నెక్స్ట్ డే అనమాట. నేనైతే యాక్చువల్గా నెక్స్ట్ డే మళ్ళీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాతే మళ్ళీ స్టార్ట్ చేసేది ఇది. సో చూసారు కదా పడట్లేదు, ఎందుకంటే అంటిపోయింది అనమాట. పేస్ట్ చేసే ముందు పేస్ట్ ఇది చేసాం కదా బీడ్స్ అన్నింటినీ, సో అంటుకుపోయింది. కానీ అలా అంటిపోయిందని వదిలేయకూడదు మన వల్ల, మళ్ళీ కుట్టాలి. కాకపోతే కుట్టడం ఈజీ అయిపోద్ది అలా చేయడం వల్ల. చూడండి ఇప్పుడు స్టార్టింగ్ ఇక్కడ కదా, సేమ్ అదే దారం ఎక్కించి సూదిని, ఇక్కడ చిన్న టెక్నిక్ అనేది ఒకటే కొంచెం గుర్తుంచుకుంటే సరిపోద్ది. చూడండి ఫస్ట్ సూది ఎక్కించిన తర్వాత 1 2 3 4 4 ఇంట్లోంచి తీశారు కదా సూదిని. తర్వాత మళ్ళీ మామూలుగా ఏం చేస్తాం మనం 5 దానిలోకి ఎక్కించేస్తాం, కానీ 5 దానిలోకి ఎక్కించకూడదు, మళ్ళీ 4 నుంచి ఎక్కించాలి. సూదిని పైకి తీసి మళ్ళీ కింద దించేసి ఫస్ట్ 4 వేసాం కదా, ఆ 4 ఫోర్త్ బీడు దగ్గర మళ్ళీ సూది పైకి తీసి అంటే 4 బీడ్స్ వేసాం అనుకోండి, 4 పూసల్లో 3 పూసలు వదిలేసి మళ్ళీ 4 పూసల నుంచి స్టార్ట్ చేయాలి. నేను 4 వేసాం కదా అని చెప్పి 5వ నుంచి స్టార్ట్ చేయకూడదు, అంటే లైన్ పోద్ది అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ ఒక 4 అయితే 4, 5 అయితే 5 ఎక్కించాం అనుకోండి, ఎన్నైతే ఎక్కించామో దారం అక్కడ సూది కింద దించేసి మళ్ళీ ముందు ఎన్నైతే ఎక్కించామో దానిలో లాస్ట్ బీడ్ నుంచి మళ్ళీ నెక్స్ట్కి వేయాలన్నమాట. అంతే, అర్థమైంది కదండి. అంటే ఇప్పుడు 5 బీడ్స్కి వేసాం, 6వ బీడ్ నుంచి స్టార్ట్ చేయకూడదు, మళ్ళీ 5వ బీడ్ నుంచి స్టార్ట్ చేయాలి. 10 వరకు వేసాం అనుకోండి, 11 నుంచి స్టార్ట్ చేయకూడదు, మళ్ళీ 10 నుంచి స్టార్ట్ చేయాలి. అంటే ముందు దానిలోంచి ఒక బీడ్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అలాగైతే లైన్ ఎక్కడ కదలదు, కంటిన్యూగా ఒకేలా కుట్టినట్టు వస్తుంది అనమాట మనకి. సో అలా మళ్ళీ నెక్స్ట్ ఎన్ని బీడ్స్ ఎక్కిస్తున్నాం, ఎన్ని బీడ్స్ మ్యాక్సిమం 4 లేదా 5 వరకు ఎక్కించుకోవచ్చు. సూది దించేసి సేమ్ మళ్ళీ ముందు ఏదైతే ఎక్కించామో దానిలో లాస్ట్ బీడ్ దగ్గర మళ్ళీ సూది ఎక్కించి ఆ ముందు దానిలో ఎక్కించిన దానిలోంచి లాస్ట్ బీడ్ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఒక 4 అయితే 5, 4 లేదంటే 5 మన ఇష్టం అది. మళ్ళీ సేమ్ కింద దించేసి మళ్ళీ పైకి ఎత్తినప్పుడు ముందు ఫస్ట్ ఏవైతే ఎక్కించామో దానిలో లాస్ట్ బీడ్ దగ్గర ఎక్కించాలి. పైకి ఎక్కించి ఆ లాస్ట్ బీడ్లోంచి మళ్ళీ ఇంకొక 4. ఇలా మనం 1 లైన్ వేసుకోవచ్చు. నేనైతే 1 లైన్ వేసాను, నేను కొంచెం సింపుల్గానే వేసుకుందాం దీని మీద. లేదు ఇదే సేమ్ 3 లైన్స్ కూడా వేసుకోవచ్చు, 2 లైన్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం. లేదంటే ఇలాగ బీడ్స్ వేసేసి అటు ఒకటి ఇటు ఒకటి స్టోన్స్ లైన్స్ వేసుకోవచ్చు, లేదంటే అటు బీడ్స్ ఇటు బీడ్స్ వేసి మధ్యలో స్టోన్ లైన్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం సింపుల్గానే కావాలి, నేనైతే 1 లైన్ వేసానండి. సో చూసారు కదా, ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇంక ఈ లైన్ స్టిచ్ చేసినట్టు కుట్టడం అయిపోయినట్టే. ఒక లైన్ వేసాను కాబట్టి, లేదు ఇంకా మీకు ఎక్కువ లైన్స్ కాబట్టి సేమ్ ఇప్పుడు ఏదైతే ప్రాసెస్ చెప్పానో ఒకేసారి అంటించుకొని 3 లైన్లు వేసేసుకోవచ్చు. వెనకాల ఏ పిచ్చి పిచ్చి కనిపిస్తుంది, జస్ట్ ఒక టాకా కనిపిస్తుంది అంతే. ఇప్పుడు మనం కుందన్స్ పెట్టాం కదా, నేను కుందన్స్ ఆల్రెడీ హోల్స్ ఉన్న కుందన్స్ కాబట్టి నేను కుడుతున్నాను. మళ్ళీ అటొక హోల్ ఇటొక హోల్ ఉంది కాబట్టి జస్ట్ టాకా వేస్తున్నారు కొందరికి. లేదు డైరెక్ట్గా పేస్ట్ చేసేవి హోల్స్ లేకుండా పేస్ట్ చేసే ఉంటాయి కదా, అవి అయితే అసలు కుట్టక్కర్లేదు, ఇంకా మామూలు అంటించేసి దాని తర్వాత బీడ్స్ కుట్టేసుకోవడమే. దీనికి కూడా సింపుల్, అంటే ఒక్కొక్క బీడ్ అయితే ఎక్కించక్కర్లేదు. దీని చుట్టూ ఇప్పుడు ఏదైతే మీకు బీడ్స్ చూపించానో మెటాలిక్ బీడ్స్, అది కొందరు చుట్టూ వస్తుంది అనమాట. సో దానికోసం ఫస్ట్ ఒకసారి కొందరు కుట్టేశాక చూసారు కదా, సూది బయట తీశాను పైకి ఒక దగ్గర, ఒక కొందరు పక్కనే ఒక దగ్గర తీశాను. దానికి ఒక 10 బీడ్స్ అయితే ఎక్కించాను. మనం ముందు చూసుకుంటాం, దారంకి ఎక్కించుకొని చుట్టూ ఒకసారి పెట్టి చూసుకుంటే మనకు అంచనా తెలుస్తుంది, ఆ కుందన్ చుట్టూ 9 సరిపోతున్నాయా 8 సరిపోతున్నాయా అంటే మీరు తీసుకునే బీడ్స్ బట్టి. నేనైతే ఇక్కడ 10 తీసుకున్నాను.
9 కూడా సరిపోతున్నాయి, కానీ చిన్న లైట్గా ఒక్కొక్క దాని గ్యాప్ వస్తుందని చెప్పి నేను 10 తీసుకున్నాను. చిన్న గ్యాప్ వస్తుంది, అది పెద్దగా తెలియట్లేదు కానీ బట్ 10 అయితే బాగుంటుందేమో అన్నట్టుగా నేను 10 తీసుకున్నాను. అది మీరు చూసుకోవాలి ఒకసారి, మీరు ఏ సైజు కుందన వేస్తారు, పెద్ద సైజు కుందన అనుకోండి ఇంకా ఎక్కువ పడతాయి. సో అది ముందు చూసుకోవాలి. నేనైతే 10 వేసానండి. చూసారు కదా, ఎక్కడైతే సూది పైకి లాగి పూసలు ఎక్కించానో మళ్ళీ అదే ప్లేస్లో కింద దించడమే, సేమ్ అదే ప్లేస్లో దించేస్తే మనకి ఈ మెటాలిక్ బీడ్స్ చూసారు కదా, ఒక రౌండ్ వచ్చేస్తుంది. రౌండ్ రాగానే ఆ రౌండ్ అలా పెట్టేసి కుందన్ చుట్టూ పెట్టేసి నాలుగు పక్కన నాలుగు టాకలు వేసేయాలి. కుందన్ చుట్టూ పక్కనే సూది పైకి లాగి పూసలకి అవతల నుంచి సూది కింద దించడమే. అంటే దారాన్ని కిందకి అద్దినట్టు పట్టుకుంటుంది అనమాట, అంతే. అలా నాలుగు పక్కల నాలుగు వేసేస్తాం. చిన్న కుందన్స్ అయితే 2 పక్కలు వేస్తే చాలు, అంటే చిన్న కుందన్ అయితే ఎక్కువ పూసలు పట్టవు కదా, ఇది కొంచెం ఎక్కువ ఒక 10 పూసల వరకు ఉన్నాయి కాబట్టి నాలుగు పక్కల వేస్తే మనకి చక్కగా ఇంకా అసలు కదలకుండా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా నీట్గా కనిపిస్తుంది. అది చాలా సింపుల్గా అయిపోద్దండి, ఒక్కొక్క పూస ఎక్కించి అంత కష్టపడక్కర్లేదు. అలాగనే మగ్గం కూడా అవసరం లేదు, ఏం అవసరం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో 4 వేసాను నేను, మీ ఇష్టం అది, మీరు 3 వేసుకుంటే 3 వేసుకోవచ్చు. ఇది ఎక్కువ పూసలు కాబట్టి నేను 4 వేసాను. 4 చూసారు కదా, ఒక యూనిట్ ఇలాగ వచ్చింది. సో వెనకాతలకు వచ్చిన తర్వాత జస్ట్ ఆకే వేసినవి. ఇవి కాటన్ థ్రెడ్సే కాబట్టి మనం మామూలుగా స్టిచ్ ఏవైతే కుట్టుకుంటామో అదే థ్రెడ్ కాబట్టి కాటన్ థ్రెడ్ మనకు లోపలైతే ఏం గుచ్చుకోదండి. ఈ జరీ థ్రెడ్లు ఇవైతే ఏమి గుచ్చుకుంటాయేమో కానీ బ్లౌజ్ కుట్టేసిన తర్వాత కూడా ఈ థ్రెడ్డే కాబట్టి అసలు ఏం గుచ్చుకోదు. మన బ్లౌజ్ వెనక లోపల కుట్టు కాటన్ థ్రెడ్ ఇక్కడ వేసుకుంటాం, ఏం గుచ్చుకోదు కదా అది. అలాగే సో ఇలా ఏదైతే ఇది చేశానో సేమ్ అన్ని బీడ్స్ అన్ని కుందన్స్కి అలా వేసేయడమే బీడ్స్. నేను చూపిస్తానండి అన్నిటికీ వేసిన తర్వాత చాలా నీట్గా వచ్చింది కదండి. నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది ఇది వేసాక. చూసారు కదండి, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. యాక్చువల్గా నేను ఫస్ట్ వైట్ వేద్దాం అనుకున్నాను అనమాట, వైట్ అయితే దేనికైనా పనికి వస్తుందేమో అని. బట్ ఆ సారీకి వైట్ ఎందుకు అంత నప్పినట్టు అనిపించలేదు నాకు. సో దానికోసమని నేను మళ్ళీ గోల్డే తీసుకున్నాను. అది పట్టు సారీ అనమాట, మీకు చూపిస్తాను సారీ కూడా, పోచంపల్లి పట్టు సారీ. సో పట్టుకు వైట్ అంత సెట్ అవ్వదు కదా, అంటే దానికి ఎక్కడ వైట్ ఎక్కడ కాంబినేషన్ కూడా ఎక్కడ లేదు. సో దానివల్ల నేను గోల్డే ప్రిఫర్ చేశాను అనమాట. సో అది హ్యాండ్. ఇది నెక్కకు వచ్చేసరికి ఇంకా మీకు సేమ్ అదే ప్యాటర్న్. ఫస్ట్ లైన్ వేసేసాను, బీడ్స్ లైన్ మీకు చూపించాను ఫస్ట్ గమ్ అంటించి, అలా అంటించిన తర్వాత ఇవి దూరం దూరంగా కాకుండా ఆ దానికి ఆ బీడ్ లైన్కి అంటించి పక్క పక్కనే కుందన్స్ పెట్టాను. సో కుందన్స్కి ఏంటంటే కంప్లీట్ రౌండ్ బీడ్స్ రావు, ఒక 2 తగ్గించి వస్తాయన్నమాట. ఒక 7 పట్టినట్టున్నాయి ఒక కుందన్కి, చూపిస్తాను మళ్ళీ మీకు. సో చూసారు కదండి, ఇది నెక్ చాలా సింపుల్గా నీట్గా వచ్చింది, చాలా చక్కగా వచ్చింది. సేమ్ అది లైన్ వేసేసి ఇక్కడ కూడా సేమ్ అండి, 3 లైన్స్ కావాలంటే 3 లైన్స్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే 1 లైన్ వేసాను.
సో అది నెక్, ఇవి హ్యాండ్స్. ఇప్పుడు నేను సైడ్ జాయింట్ ఆల్రెడీ బ్లౌజ్ నేను స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు సైడ్ జాయింట్ ఇప్పుడు వేస్తాను అనమాట. ఇంకా వర్క్కి ఆల్రెడీ మనం కొంచెం వదిలేసాం కదా, అక్కడ నేను జాయింట్లు వేసేస్తాను, సైడ్ స్టిచ్ చేసేస్తాను. మీరు నార్మల్గా బయట కుట్టించుకునే వాళ్ళ కనుక అయితే చక్కగా ఇంట్లో కుట్టుకుంటే మంచిదే, చక్కగా బోల్డ్ డబ్బులు మిగులుతాయి. ప్లస్ మనకు అదొక సంతృప్తి కూడా మనం కుట్టుకునేది మనం వేసుకుంటే. ఒక లేదు మాకు రాదు అనుకుంటే కనుక వీడియోస్ అయితే నా దానిలో ఉన్నాయి, చూసి నేర్చుకుందాం అనుకుంటే నేర్చుకుంటే, లేదు ఇంక మేము ఎలాగైనా వర్క్ కావాలి, వర్క్ ఒకటే కావాలి బయట కుట్టించుకుంటాం అనుకుంటే కనుక బయట కుట్టేసిన బ్లౌజ్ మీద కూడా మనం ఇలా చేసేసుకోవచ్చు. డైరెక్ట్గా సైడ్ జాయింట్ వేసినా సరే మనం ఇలా చేసుకోవచ్చు. నేను కొంచెం ఈజీ కోసం అలా చేశాను అనమాట. చూసారు కండి, సూపర్ వచ్చింది కదా. సైడ్ జాయింట్ వేసాను, ఇప్పుడు మన బ్లౌజ్ వచ్చింది. దీనికి ఇంకా మంచి ఇదే బీడ్స్ లట్కన్స్ కూడా తయారు చేస్తానండి. యాక్చువల్గా ఇంకా తయారు చేయలేదు, నాకు కొంచెం సాటర్డే వస్తే హాఫ్ డే వస్తుంది. సో నేను అప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేసి అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను నేను. సో ఇలాంటి ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, రకరకాల వీడియోస్ ఉన్నాయి నా దానిలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నేను కింద బేస్ ఏంటంటే లైట్ పింక్ వేసాను, ఇది బాగా కనిపిస్తుంది మీకు అర్థమవుతుందని. నేను సారీ చూపిస్తాను. సో ఇది యాక్చువల్గా పోచంపల్లి సారీ, ఇది 3000 ఎంతో అనుకుంటాను. సో ఈ సారీకి ఏంటంటే యాక్చువల్గా బార్డర్ అయితే పర్పుల్ ఇచ్చాడు, లైట్ చిన్నది, చాలా చిన్నది పర్పుల్ ఇచ్చాడు అనమాట. కానీ బ్లూ ఎందుకు ఇచ్చాడు అని అనుకుంటే చూసారు, ఇది ఫస్ట్ ఇది చూడండి, ఇది పర్పుల్, కానీ దీనికి పళ్ళు బ్లూ ఇచ్చాడు అనమాట. సో ఆ పళ్ళు బ్లూ ఇవ్వడం వల్ల బ్లౌజ్ కూడా బ్లూ ఇచ్చాడు, సేమ్ అదే దీనిలో అదే కలర్ చూసారు కదా, ఆ కలరు. సో దీని మీద పెట్టి చూపిస్తాను మీకు. చూసారు కదండి, కింద పోచంపల్లి సారీ అండ్ పైన ఇది. ఈ బ్లౌజ్ ఇంకా చాలా వాటికి పనికి వస్తుంది. నాకైతే చాలా కాంబినేషన్లు ఈ కాంబినేషన్ బార్డర్ చాలా వాటికి ఉన్నాయి. సో 2-3 ఇదే బ్లౌజ్ పనికి వస్తుంది. ఒకసారి వర్క్ చేసుకుని ఉంచుకుంటే మెటాలిక్ వర్కే కాబట్టి ఇంక దేనికైనా సరే మనకు సెట్ అవుతుంది అనమాట. దానికి సెట్ అవుతుంది, దీనికి సెట్ అవుతుంది అని అలా ఏమి ఉండదు కదా. మెటాలిక్, గోల్డ్, వైట్ ఇవన్నీ దేనికైనా సెట్ అవుతాయి. Thank you అండి, thank you for watching.